జహాంగీర్జీ జర్రా
సేనా కొంచెం వెనకరానా? సేనా కొంచెం వెనకరా.
చెప్పులు తిరిగి
గోపన్న కొంచెం వెనకరానా? సేనా కొంచెం వెనకరా.
ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి నాయకత్వం, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
చేయాలో అందరూ ఆక్యుపై చేసిన తర్వాత అసలు ఇల్లులే కట్టుకోలేదు, ఉండేది 10 ఇల్లులే. అన్న చేసేటట్టు చూడాల్సిన బాధ్యత మీది. దానికి ఏం కావాలో నాకు చెప్పండి, నేను మీకు ముందు అంతా లేఅవుట్ని కరెక్ట్ చేయండి, లేఅవుట్ని కరెక్ట్ చేయండి. లేఅవుట్లో ఎంతమంది అలాట్మెంట్లు ఉన్నాయి, వాళ్ళు ఇల్లు కట్టబోతున్నారా లేదా, ఎంతమంది కట్టుకోనున్నారు చేపిస్తాం ఫస్ట్. దాని తర్వాత ఏమేం కావాలో, నీళ్ళు ఎక్కడ రావట్లేదో, కాలువలు ఎక్కడ పెట్టాలో అవన్నీ ప్లాన్ చేసి పెట్టిస్తాం. 6 నెలల క్రితం మనము మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఏదైతే చెప్పుకున్నామో, ఒక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వస్తేనే సంక్షేమము అభివృద్ధి సమపాళల్లో చేయగలిగిన సమర్థవంతమైన నాయకుడు ఆయన అని చెప్పి మనం ఎలాగ చెప్పుకొని మనము ప్రచారం చేసి తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చామో, దానికి దీటుగా ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు అందరూ కూడా వాళ్ళు ఇచ్చిన మాటలుతో మనల్ని కనీసం నాయకులము తలెత్తుకొని ఊర్లలో తిరగలుగుతున్నాం. ఈరోజు ఈ రోడ్లేసి గత ప్రభుత్వంలో అధ్వాన్నమైన పరిస్థితి నుంచి కొంచెం కొంచెం బయటకు వస్తున్నాం. ఎందుకంటే అందరికీ తెలుసు వాళ్ళు ఖజానాని ఎట్లా చేసిపోయారో, గత ప్రభుత్వం గత నాయకులు ఎంత నిర్వీర్యం చేశారో, ఎక్కడ ఏం దొరకద్దో వాళ్ళ పర్సనల్గా చూసారే కానీ ప్రజలకి ఏ మేలు చేయాలి అని ఒక్కరు కూడా ఆలోచించిన పాపాన్ని పోలేదు. ఈరోజు ప్రతి నాయకుడు కార్యకర్త దగ్గర నుంచి, ముఖ్యమంత్రి దగ్గర నుంచి, ఉప ముఖ్యమంత్రి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఏది చేస్తే మన ప్రజలకి మంచి చేయగలము అని చెప్పి ఆలోచించి ప్రణాళికలతో ముందుకి ఒకటొకటి తీసుకొస్తున్నారు. అవతల వాళ్ళు మాట్లాడుతున్నారు సూపర్ 6 పథకాలు ఎక్కడా అని. ఎక్కడి నుంచి తెస్తాం సూపర్ 6 పథకాలు అంత అర్జెంటుగా? మీరు చేసిపోయిన పనికి ఇవి ఇవ్వడం, ఇవి ప్లాన్ చేసుకొని చేయడం చాలా కష్టంగా ఉంది. అవన్నీ ప్లాన్ చేసుకుంటూ సూపర్ 6 వరకు వెళ్ళడానికి బాటలు వేసుకుంటూ మనము మన ప్రభుత్వంలో ముందుకెళ్తున్నాం. కాబట్టి దాంట్లో భాగంగానే ఈ గుంతల రోడ్లని సంక్రాంతి కల్లా ప్రజలకి గుంతలు లేని రోడ్లని అందించాలని, పల్లెల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పండుగ వాతావరణంలో సంక్రాంతి సందర్భంగా గుంటలు లేని రోడ్లతో పండుగ వాతావరణంలో గడపాలని చెప్పి మన ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు వాళ్ళిద్దరూ తీసుకున్న నిర్ణయాలతో ఈ ఎన్ఆర్జిఎస్ వల్ల మనం ఈ రోడ్లు ఈరోజు వేసుకోగలుగుతున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మనకి మరో ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ కింద 180 వర్కులు మళ్ళీ మనకి శాంక్షన్ అయ్యాయి. అవి కూడా కోవూరు నియోజకవర్గంలో 12.5 కోటి మనకి శాంక్షన్ అవ్వడం జరిగింది. ఈ 12.5 కోటి కూడా ఇప్పుడు మనం చేస్తున్న ఆల్రెడీ ఎన్ఆర్జిఎస్ ఫండ్స్తో మనం చేసిన రోడ్లన్నీ కూడా తెలుగుదేశం కార్యకర్తలు ఎవరైతే ఈ 5 సంవత్సరాలు కష్టపడ్డారో వాళ్ళకే ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఈ 12.5 కోటి వర్కులు కూడా అదే కార్యకర్తలకే ఇచ్చి వాళ్ళ ద్వారా వాళ్ళ ఊర్లని వాళ్లే బాగు చేసుకునే విధానంగా మనము ముందుకు తీసుకెళ్తున్నాము. కాబట్టి ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ, నేను చంద్రబాబు నాయుడు గారు మన మీద ముఖ్యమంత్రి ఎంత నమ్మకంతో మనకి ఇవన్నీ ఫండ్స్ అలాట్ చేస్తున్నారో అదే నమ్మకంతో నేను మీ కార్యకర్తలకి, నాయకులకి ఈ పనులు ఇవ్వడం జరుగుతుంది. మీరు కూడా అదే నమ్మకంతో క్వాలిటీ మెయింటైన్ చేసి సరిగ్గా, ఎందుకంటే మీ పని మీ ఊర్లో మీరు చేసుకుంటున్నారు, మీ మీద ఎవరు లేరు, అది మీ ఊరు మీ పని. కాబట్టి ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త బాధ్యత వహించి వీటిల్ని సక్రమంగా ముందుకు తీసుకెళ్లాలని, అధికారులు నాయకులు సమన్వయపరుచుకొని అధికారులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారా లేదా అని చెప్పి సరిగా చూడాలని, ఎక్కడ కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి ఇచ్చిన పనులని వాళ్ళు సక్రమంగా నిర్వహించుకునేటట్టు మీ బాధ్యత ఉంది.
Desai eye care, doctor Sanjeev Kumar Desai, cataract, cornea, oculoplasty కంటి వైద్య నిపుణులు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ERECP నందు 13,000కు పైగా కంటి ఆపరేషన్లు నిర్వహించిన అనుభవం కలిగిన మంచి హస్తవాసి గల అత్యంత నిపుణులైన కంటి వైద్యులు. అత్యాధునిక కంప్యూటరైజ్డ్ పరికరాలతో అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన ఆపరేషన్ థియేటర్ నందు క్యాటరాక్ట్, కంటి చుక్కలకు మరియు కంటి పొరలకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: కంప్యూటరైజ్డ్ కంటి పరీక్షలు, క్యాటరాక్ట్, ఫాకో సర్జరీ, కంప్యూటర్ ద్వారా కంటి పొరలు, కంటి చుక్కలకు లేజర్ ఆపరేషన్, గ్లకోమా, నీటి కాసుల వ్యాధికి treatment, cornea, oculoplasty, medical retina treatment, చిన్నపిల్లల కంటి సమస్యలకు ట్రీట్మెంట్, అన్ని రకాల కంటి సమస్యలకు సంప్రదించండి.
Desai eye care, clock tower దగ్గర, VRC centre, Nellore. Phone number 9100208048.